Hi friends, welcome to Nagaraju G.N channel. మే 9వ తారీఖు శుక్రవారం రోజు తుమ్మలబీడులో నాగేష్ అన్నగారి ఎద్దులు అయితే ధరలు అయితే అయినాయి. ఇప్పుడైతే నాగలైతే కట్టి చూస్తున్నారు. చూద్దాము ఏ విధంగా అయితే వెళ్తాయి అనేది. చూద్దాం ఇప్పుడు నాగలైతే ఏ విధంగా అయితే వెళ్తాయి అనేది. నాగేష్ అన్న గారు శుక్రవారం 11 కల్లా అయితే ఎద్దులు అయితే ఇచ్చేసినాడు. కోతాలం బాపురం అంట రైతులది. ఎంత కొన్నారో కనుక్కుందాము. చూడండి ఏ విధంగా అయితే వెళ్తున్నాయో.
అవే పెద్ద సైజులు కాదులేప్ప.
చూడండి ఏ విధంగా అయితే వస్తున్నాయో.
ఎద్దులు ఆడిపోయినా దాగవు నా పనులనే. పోతుంటాయి సాధన కాడ గట్టి పోతుంటాయి. బలం ఎంత ఉంటే అంత తప్ప.
ఈ విధంగా అయితే తుమ్మలబీడులో అయితే కట్టి చూపెడతారు. ఎద్దులైతే నెంబర్ 1గా అయితే వస్తున్నాయి.
రాయి, రాయి, రాయి ఉంటుంది.
అన్న, ఎంతకైనా అన్న?
నరదన్నా, నువ్వు పోయిరా పనా. నువ్వు రా.
మళ్ళీ మార్చి అయితే కడతారు, చూద్దాం వస్తారా. రెండు పక్కలు వస్తాయి.
నీకు యూజ్ లేదు ఇది.
రెండు పక్కలు అయితే కట్టినారు. రెండు పక్కలు అయితే వస్తా అనుకుంటా. రెండు పక్కలు రాలేదు. అప్పుడు ఫస్ట్ కట్టినట్లే, మళ్ళీ ఫస్ట్ కట్టినట్టు కట్టాలి. తిరిగేసి కడితే పోవు. 1,27,500కి అయితే ధరలు అయినవి. ఇంతకుముందు చూసినాం కదా మనమైతే ఎద్దుల్ని గెలం కట్టింది. ఎంతకైనా కనుక్కుందాము. శాంతన్నావు, ఎంతకైనా అన్న? 1,27,500. ఏ ఊరన్న రైతులు? కోతల బాపురం. చూసినారు కదా, 1,27,500కి అయితే ధరలు అయినాయంట. కలర్లు అయితే మంచి కలర్లు. మన తుమ్మలబీడు నాగేష్ అన్నగారు, ఆయన ఈసారి కొత్తగా ఎక్కినాడు. ఫస్ట్ కాడ అన్నగారు అయితే ఊర్లో ఇవ్వడం జరిగింది.
నువ్వు లేకపోతే నన్ను చూసి మరి దాని కథ వేరు.
అన్న, ఎన్ని కార్డులు వచ్చినా మీవి అన్న? ఎన్ని కార్డులు?
ఆరు లోడ్లు వచ్చినాయి.
కాదు, కాదు, ఇప్పుడు మీవి ప్రజెంట్కి ఎన్ని కార్డులు? కాడేనా? చూసినారు కదా మన నాగేష్ అన్న గారు. అన్న, నెంబర్ చెప్పండి నీదన్న. ఊర్లో బిజీ ఉంటాడు అన్న. అన్న నెంబర్ అడుగుతుంది. నెంబర్ చెప్పు. 9381 40 72 13.
72 13. రా, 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 రెండు నీళ్ళు రా. రా, ఛాన్స్ అయిపోయి నీళ్ళు తప్పవుతున్నా నాకు రా.